హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. చుట్టూ ఉన్న జనం తన వైపే చూస్తూ ఉండటంతో సుధా పూజ సామాగ్రి తీసుకొని ఏమండి అని చిన్నగా పిలిచింది విక్రాంత్ని. ఆమె పిలుపు విని తన వైపు తిరిగేసరికి అమాయకమైన సుధా ముఖం చూడగానే విక్రాంత్ కోపం తగ్గి ఏంటి అన్నాడు నెమ్మదిగా. అది వీటికి డబ్బులు అంది చేతిలో ఉన్న వాటిని చూపిస్తూ. ఓహ్ సారీ అని తన వ్యాలెట్ తీసి ఆ షాప్ అతనికి మనీ ఇచ్చి వెళ్తుంటే అందరూ తమ వైపే చూస్తూ ఉండటం గమనించింది సుధా. అమ్మా ఎందుకని నన్ను ఇలా లాక్కొస్తున్నావు, వదులు అంటూ సుమతి నుంచి తన చేతిని విదిలించుకుంది అనామిక. ఎందుకా, ఇంకా అక్కడే ఉంటే నీ ప్రవర్తనతో వాళ్ళని ఇంకెంత ఇబ్బంది పెడతావోనని అలా చాలా అంది సుమతి. ఎందుకమ్మా నేనంటే నీకు అంత కోపం, నా గురించి ఎందుకని ఆలోచించవు అంది నెమ్మదించి. పిచ్చిదానా, నీకోసం కాకపోతే నేను ఎవరి కోసం ఆలోచిస్తాను అంది ఆవిడ కూతురు చెంప నిమురుతూ. నేనంటే అంత ప్రేమ ఉంటే మరెందుకని నువ్వు ఆ విక్రాంత్ వైపే ఉంటావు ఎప్పుడు? నేను ఎవరి వైపు ఉండను, నా మనసుకి ఏది మంచిదనిపిస్తే అదే చేస్తాను అంది సుమతి. అంటే నేను మంచిదాన్ని కాదమ్మా అంది అనామిక. అది చెప్పాల్సింది నేను కాదు, నువ్వే. నీ ప్రవర్తనతో అందరినీ బాధ పెడుతూ ఏం సాధించావో తెలుసుకో అంది. అవునమ్మా, బాధ పెట్టినా ఎందుకంటే నాకు అందరికంటే నాన్నే ముఖ్యం, ఆయన తర్వాత ఎవరైనా. నేను ఆయన సంతోషం కోసం ఏదైనా చేస్తాను అని అంది. నువ్వు మీ నాన్న కోసం ఆలోచిస్తూ ఏం పోగొట్టుకున్నావో నీకు తెలియదు, కానీ తెలిసిన రోజు నువ్వు అందుకోవాలని ఎంత ప్రయత్నించినా వాటిని చేరుకోలేవు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. మీ నాన్న నీ కళ్ళకు కట్టిన గంతలు తీసి ఒక్కసారి ప్రపంచాన్ని నీ కళ్ళతో చూడు, అప్పుడు అర్థమవుతుంది నీకు ఎవరు ఎలాంటి వారో అంది సుమతి. ఓ ప్లీజ్ మా, నువ్వు నా క్లాస్ తీసుకోవడానికి వచ్చావా లేకపోతే దర్శనం చేసుకోవడానికా? ముందు పద అంటూ విసుగ్గా వెళ్ళింది. భగవంతుడా, దీని బుద్ధి ఎప్పటికి మారుతుందో అనుకుంటూ ఆవిడ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి ఇంత దూరం వచ్చి లోపలికి కూడా రాకుండా ఏంటి, రావచ్చు కదమ్మా అంది సుమతి. అమ్మా అన్న తన మాట గొంతులోనే ఆగిపోయింది. పక్కనే ఒక చిన్న బాబు అమ్మ అంటూ మెట్టు తన్నుకొని ముందుకు పడిపోయాడు. అయ్యో అనుకుంటూ అనామిక వెళ్ళి ఆ బాబుని చేరుకునేలోపు సుధా వచ్చి బన్నీ ఏమైంది నాన్న అంటూ ఎత్తుకొని బాబుని లాలిస్తుంది. అది చూసిన అనామికకు ఒక్క క్షణం తన ఒక తల్లిని అని గుర్తుకొచ్చి కన్నీళ్ళొచ్చాయి. అంతలోనే తన మనసుని సర్ది చెప్పుకొని వాళ్ళని చూస్తూ ఉండిపోయింది.
బన్నీ అమ్మా అమ్మా అని పిలుస్తూ దెబ్బను చూపించి ఏడుస్తుంటే సుధా తల్లడిల్లిపోతూ లేదు నాన్న తగ్గిపోతుంది అంటూ అక్కడి నుంచి పక్కకు తీసుకెళ్ళింది. మిగిలిన వాళ్ళు కూడా వచ్చి బన్నీని ఊరుకోబెడుతూ బుజ్జగిస్తున్నారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న సుమతి మనసు ఇక ఆగలేకపోయింది. కూతురు కోప్పడినా సరే మనవడిని మళ్ళీ చూసే అవకాశం వస్తుందో రాదో అని పరుగులు పెడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బన్నీని తీసుకుని ముద్దులు పెడుతూ నా కన్నా నా బంగారం అని ఇన్ని రోజులు తన గుండెలో దాచుకున్న ప్రేమనంతా కురిపిస్తూ హత్తుకుంది. ఆవిడ ఎందుకు తనని అంత ప్రేమగా దగ్గరికి తీసుకుంటుందో ఆలోచిస్తూ బన్నీ తన నొప్పి మర్చిపోయి ఆవిడనే చూస్తూ ఉన్నాడు. భానుమతి సుందరికి ఆవిడ తెలుసు కనుక అదంతా చూస్తూ ఉన్నారు. కీర్తి, నిఖిల్, నారాయణ మాత్రం ఆవిడ ఎవరో తెలియక దగ్గరికి వెళ్తుంటే వద్దని సుధా సైగ చేసింది. నా బుజ్జి కన్నా ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అని అంటుంటే అనామిక వచ్చి అమ్మా ఇక వెళ్దామా అని అంది. ఇప్పుడు కూడా తన తల్లి మనసు కరగనందుకు సుధా ఆశ్చర్యపోతుంటే విక్రాంత్ మాత్రం కోపంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడే కీర్తి అనామిక ఒకరినొకరు చూసుకున్నారు. అదే ఒకసారి యాక్సిడెంట్లో కలిసి గొడవ పడ్డారు కదా కీర్తి, ఒక అమ్మాయి, తను ఎవరో కాదు అనామికనే. ఏయ్ నువ్వు ఇక్కడున్నావేంటే అంది అనామిక కోపంగా. ఓయ్ ఇంకా నీ కొవ్వు ఇంకా తగ్గలేదా, లేక మళ్ళీ ఇంకోసారి నేనేంటో తెలియజెప్పాలా అంది కీర్తి కూడా అంతే కోపంగా. వాళ్ళిద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటుంటే విక్రాంత్ ఆశ్చర్యంగా చూశాడు. మిగిలిన వాళ్ళైతే ఆమెను తిడుతూ ఉంటే షాక్ అయ్యారు, సుమతితో సహా. ఆ రోజంటే చుట్టూ జనాలు ఉన్నారు, పైగా తప్పు నాదు కాబట్టి కొంచెం తగ్గి వెళ్ళిపోయాను. కానీ అప్పుడే నువ్వు కూడా నా శత్రువుల లిస్టులోకి వెళ్ళిపోయావు, ఎప్పుడెప్పుడు దొరుకుతావా అని చూస్తున్నా అంది అనామిక. పోనీలే ఇప్పటికైనా నీ తప్పు ఉందని ఒప్పుకున్నావు అని శత్రువుల లిస్ట్ అంటున్నావు, కనపడిన వాళ్ళందరితోనూ ఇలాగే సున్నం పెట్టుకుని దొబ్బులు తింటావా అంది కీర్తి వెటకారంగా. కీర్తి ఆమెను తిడుతూ ఉంటే సుందరికి ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతుంది. అందరినీ ఫ్రీ చేసి డ్యాన్సులు కూడా వేసిస్తుంది ఊహల్లో. ఆమెకి కీర్తి ఒక దేవతలా కనిపిస్తుంది. కీర్తి మాట్లాడిన అనామిక కోపంగా వచ్చి తనని కొట్టబోతుంది. అందరూ కూడా కీర్తిని కొడుతుంది అనుకునే లోపు మరొక చేయి వచ్చి అనామిక చెంపను తాకుతుంది. గట్టిగా తగలడంతో నొప్పి పుట్టి చెంపపై చేతిని పెట్టుకుని ఎదురుగా చూసి అమ్మా అంటుంది అనామిక. ఆ అమ్మనే, నిన్ను కన్నా పాపాత్మురాలినే అంది సుమతి బన్నీని సుధకి ఇస్తూ. అక్కడ గొడవ జరుగుతుందనో లేక మళ్ళీ దెబ్బ గుర్తొచ్చో బన్నీ పెద్దగా అరుస్తూ ఏడవటం మొదలుపెట్టాడు.
అమ్మా సుధా, బన్నీ భయపడినట్టున్నాడు, వాడిని తీసుకుని నువ్వు లోపలికి వెళ్ళు తల్లి అంది భానుమతి. సరే బామ్మగారు అని సుధా బన్నీని తీసుకుని వెళ్తుంటే, ఇంకా ఎన్ని రోజులు దాస్తారు మీరు నిజాన్ని అంది అనామిక. చూడు అనామిక, నీతో వాదించే ఓపిక మాకస్సలు లేదు అంది భానుమతి. మీకు లేదేమో, నాకు బాగా ఉంది. మీరందరూ కలిసి దాచే ఆ నిజం తొందరలోనే బయటికి తీసుకొస్తాను. మీరందరూ నా ఇంటి ముందు నాతో మాట్లాడడం కోసం నిలబెట్టకపోతే నా పేరు అనామికే కాదు అంది. అయితే పేరు మార్చుకోవడానికి రెడీగా ఉండు, ఎలానో గుడిలోనే ఉన్నావుగా, పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం పెట్టించుకో నీ నామకరణానికి అన్నాడు విక్రాంత్. వా బావగారు మీరు సూపర్ అంది కీర్తి అంత గొడవలో కూడా. నిఖిల్ తన నోరు మూసి సైలెంట్గా ఉండమన్నాడు. అనామిక కీర్తి వంక ఒకసారి కోపంగా చూసి, నేను కాదు మిస్టర్ విక్రాంత్, మీరు మీరందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కుకోండి. రేపు నేను కొట్టే దెబ్బకి అందరికీ ధైర్యాన్ని ఇమ్మని, ముఖ్యంగా మీకు ముసలి అంటూ భానుమతి దగ్గరికి వెళ్తుంటే సుధా అడ్డంగా నించుంది. అప్పటికే తను బన్నీని కీర్తికి ఇచ్చింది ఇంటికి తీసుకెళ్ళమని. అనామిక వంక ఉరిమి చూస్తూ, ఖబర్దార్, ఇంకోసారి మా బామ్మగారి గురించి తప్పుగా మాట్లాడవో అంది సుధా వేలు చూపిస్తూ. ఏయ్ ఏంటే వేలు చూపిస్తున్నావు, దించు, ముందది దించు అంది అనామిక కోపంగా. దించనే, మళ్ళీ నీ నోటి నుంచి నా కుటుంబాన్ని బాధ పెడతాను అన్న మాట కానీ వచ్చిందంటే ఈసారి చెయ్యి కూడా లేస్తుంది, జాగ్రత్త అంది. ఏం కూసావే నిన్ను అని అంటుంటే, ముయ్ ముందు నోరు ముయ్, లేదంటే ఆ నాలుక చీరేస్తాను. నేనేమన్నా నీ కింద పనిచేసే సర్వెంట్ని కాదు, విక్రాంత్ వర్మ భార్యని. వినిపించిందా? ఆయన భార్యని. ఇది నా కుటుంబం, వీళ్ళు నా వాళ్ళు. నువ్వు వాళ్ళ దాకా వెళ్ళాలి అంటే ముందు నన్ను దాటి వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకో అంది సుధా. అవును, ముందు నా దారి నుంచి తప్పించాల్సింది నిన్నే. ఎందుకంటే నీలా నమ్మించి మోసం చేసే వాళ్ళని ఈ అనామిక ఊరికే వదిలేయదు అంది. హా అని నవ్వుతూ, అవును మరి, నమ్మించి మోసం చేయడం గురించి నువ్వే చెప్పాలి. అనడానికే కాదు, అసహ్యంగా ఉంది వినడానికి కూడా. నేనేమీ అనామికని కాదు ప్రేమించానని చెప్పి మధ్యలో వదిలి వెళ్ళిపోవడానికి. అగ్ని సాక్షిగా నా భర్త కట్టిన తాళికి ఆయనతో చేసిన ప్రమాణాలను గౌరవించి వాటికి విలువిచ్చి ఆయనకి చేసిన ప్రతి ప్రమాణం నిలబెట్టుకుంటానే గాని ఎన్నడూ వెనక్కి తగ్గను. అర్థమైందా అంది సుధా ఉరిమి చూస్తూ.
అనామిక సుధ మెడలో తాళి చూసి, ఇది ఇది చూసుకునే కదా నీ ఈ మిడిసిపాటు, అసలు ఇదే లేకపోతే అంటూ సుధ తాళిని చేత్తో పట్టుకుని గట్టిగా లాగబోయింది. కానీ సుధ ఆమెకు అవకాశం ఇవ్వలేదు. తన తాళిని గట్టిగా పట్టుకుని ఆమె చేతిలో నుంచి విదిలించుకొని చాచిపెట్టి ఒక్కటి పీకింది. దెబ్బకి అనామికకి పట్టపగలే చుక్కలు కనబడ్డాయి. అసలు సుధ ఎంత గట్టిగా కొట్టిందంటే ఆమె చేతి వేళ్ళు గుర్తులు అనామిక చెంపపై పడిపోయాయి. ఆమె తన చెంపను తడిమి చూసుకుని, how dare you, నన్నే కొడతావా, నిన్ను నిన్నిప్పుడే చంపేస్తా అంటూ మళ్ళీ సుధ దగ్గరికి వస్తుంటే ఈసారి విక్రాంత్ తన దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉన్నాడు. విక్రాంత్ లే, దీన్ని ఇవాళ చంపేస్తాను అని అంటుంటే, చూడండి ముందు మీ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళండి, లేదంటే తర్వాత జరిగే పరిణామాలకు నేను బాధ్యుడిని కాదు అన్నాడు విక్రాంత్ సుమతితో. అలాగే బాబు అని రా వెళ్దామని అనామికను రమ్మంటుంటే, అమ్మా నేను రాను, దీన్ని చంపేస్తాను, నన్ను వదులు అంటూ గింజుకుంటూ ఉంటుంది అనామిక. ఇక ఆవిడకి కూతుర్ని ఎలా తీసుకెళ్లాలో తెలియక అనామిక, నువ్విప్పుడు కనుక రాకపోతే నా మీద ఒట్టే అంది సుమతి. ఆ అమ్మా, నాకున్న అసలైన శత్రువు ఎవరో తెలుసా, నువ్వే నువ్వే అంటూ సుధా వైపు చూసి, నువ్వు కేవలం నా చెంప మీద మాత్రమే కొట్టావు, కానీ నేను నీ జీవితం మీద కొడతాను, చూస్తూ ఉండు అని వేలు చూపించి అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయింది. సుమతి సుధా దగ్గరకు వచ్చి, నా కూతురు తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అంది చేతులు జోడించి. అయ్యో లేదమ్మా, నేను మీ అమ్మాయిని తొందరలో కొట్టేశాను, కానీ ఏం చెయ్యను, ఆ టైంలో నా కోపాన్ని అణుచుకోలేకపోయాను అంది సుధా. నువ్వు కాబట్టే కొట్టావు తల్లి, అది నీ స్థానంలో ఇంకొకరు ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండు, నువ్వు జరిగిందంతా మర్చిపోమ్మా, దాని మాటలేమీ మనసులో పెట్టుకోకు అంటూ సుధా తల నిమిరి గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయింది. మళ్ళీ కూతురు ఎక్కడ వెనక్కి వస్తుందోనని. చ, అసలు ఇదంతా నా వల్లే, ఏదో మనసుకి కొద్దిగా ప్రశాంతత దొరుకుతుందనుకుంటే ఇలా జరిగింది అంది భానుమతి. అయ్యో అలా అంటారేంటమ్మా, ఇందులో మీ తప్పేమీ లేదు, ఈరోజు ఇప్పుడు ఇలా జరగాలని ఉంది అంతే అని సుధని పట్టుకుని ఇక ఇంటికి వెళ్దాం పదండి అన్నాడు నారాయణ. విక్రాంత్ వాళ్ళు వెళ్ళేసరికి కీర్తి నిఖిల్ బన్నీకి ఫస్ట్ ఎయిడ్ చేసి వాడి కబుర్లలో పెట్టి నవ్విస్తూ ఉన్నారు. బన్నీ సుధని చూసి అమ్మా అంటూ దగ్గరికి వచ్చి ఆమె కళ్ళు తుడుస్తున్నాడు. ఏమైందమ్మా అంటూ సుధా వాడిని హత్తుకుని సౌండ్ బయటికి రాకుండా మౌనంగా రోదించింది. తనెందుకు బాధపడుతుందో విక్రాంత్కి తెలుసు కనుక అతను సుధా దగ్గరికి వెళ్ళి తన భుజంపై చెయ్యి వేశాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.